నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈ recipe ఎప్పుడైనా చూసారండి? ఇది గుజరాతీ ఫేమస్ recipe అండి, స్నాక్ ఐటమ్. khandvi అంటారు, khandvi అని కూడా అంటారు. ఇది మనకి హైదరాబాద్లో కూడా దొరుకుతుందండి. అయితే ఈ recipe ప్రత్యేకత ఏంటంటే ఆయిల్ అస్సలు ఉండదండి. శనగపిండి యూజ్ చేసి చేసే recipe చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం అయితే మాత్రం ముందుగా పచ్చిమిరపకాయలు, అల్లం, తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకుంటాము. అయితే పొడి ముందు చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ఇందులోనే జీలకర్ర వేసుకోవచ్చు. నేనైతే మాత్రం పచ్చిమిరపకాయలు, అల్లం ఈ విధంగా దంచుకుంటున్నానండి, ఎందుకంటే మనకి రసం వస్తే సరిపోతుంది. తర్వాత మజ్జిగ అనేది కంపల్సరీ అండి. దీనికి మరీ పుల్లగా ఉండొద్దు అలా అని చెప్పి నార్మల్గా కాకుండా మీడియంలో ఉండే మజ్జిగ ఒక 2 కప్పులు తీసుకున్నాను. పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పెరుగు తీసుకుంటే ముందు లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. మజ్జిగ అయితే మనం బాగా చిలికి పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా ఉంటుంది. పెరుగు తీసుకుంటే 1:2 రేషియోలో వాటర్ పోసుకోవాలి. తర్వాత మనం పచ్చిమిరపకాయలు, అల్లం ఉంది కదండి, దాన్ని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. శనగపిండి అనేది ఒకటి అంటే మనం ఇప్పుడు 2 కప్పులు మజ్జిగ తీసుకుంటే 3/4 కప్పు దగ్గర శనగపిండి పడుతుందండి. దానికి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా మనకి థిక్గా వస్తున్నాయి, లేయర్స్ని బట్టి మనం తీసుకుంటాం అది. తర్వాత ఇందులో ఉప్పు, తర్వాత సోంపు, జీలకర్ర, వాము ఈ 3 పొడి అండి. నార్మల్గా అయితే జీలకర్ర పొడి వేసేసుకుంటారు, బట్ మనం శనగపిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి జీలకర్ర, వాము, సోంపు అంటే డైజెషన్కి మంచిగా యూజ్ చేసే పొడి అయితే వేసుకుంటున్నానండి. ఇది నేను రెగ్యులర్గా చేసుకొని పెట్టుకుంటాను రోజు నైట్ కానీ లేదంటే మజ్జిగలో వేసుకొని తాగడానికి. సో దాన్ని ఇందులో వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేస్తామండి కలరింగ్ కోసం. చాలా మంచి కలర్ చూసారు కదండి స్టార్టింగ్లో ఎంత బాగుందో కలర్. ఆ కలరింగ్ కోసం అయితే కొంచెం పసుపు అయితే వేసుకుంటాం. తర్వాత దీన్ని అంతటిని కూడా మనం జాలి ఉంటుంది కదండి, దాంతో మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. అంటే ఇందులో ఎటువంటి పార్టికల్ కూడా మన కిందకి రాకూడదు. అప్పుడే మనకి చక్క నీట్గా లేయర్ ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని నేనైతే జల్లెడ ఉంటుంది కదండి దాంట్లో చేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా చిన్న హోల్స్ ఉంటాయి, మనకి ఎటువంటి పార్టికల్ కూడా కిందకి రాకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ జల్లెడ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా మనకి వచ్చేసింది కదా చూడండి, ఎంత మొత్తం మనం వేసిన జీలకర్ర పొడి అన్నీ కూడా ఇందులోకే వచ్చేస్తాయి అన్నట్టు. అంత పలచగా, లేదంటే క్లాత్ అన్నా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది యూజ్ చేసుకున్నా కూడా మనకి కిందకే ఆ పార్టికల్స్ రాకుండా ఉండాలండి. తర్వాత దీన్ని డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టేసుకుంటాం. దీనికి నాన్ స్టిక్ ఉందనుకోండి మీకు పర్ఫెక్ట్గా అయిపోతుంది, స్టీల్ది కూడా బాగానే అవుతుంది. కానీ ఏంటంటే ఇది ఈజీగా ఉండడానికి నేను నాన్ స్టిక్ పెట్టుకున్నానండి. తర్వాత దీన్ని సిమ్లోనే మనం చేసుకోవాలండి. ఎంత లో ఫ్లేమ్ పెట్టుకుంటే అంత బాగా అవుతుంది. బట్ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. మనకి ఫామ్ అవుతుంది కదా, చాలా మంచి అది ఏమంటారు గ్లాసీ స్ట్రక్చర్ అయితే వస్తుంది కదండి మెరుస్తూ. సో దీనికి హైలైట్ ఇదేనండి, గ్లాసీ స్ట్రక్చర్ అన్నట్టు. చూడడానికి ఎంత బాగుంటుందంటే అలా తీసుకుని వెంటనే నోట్లో వేసుకుందాం అన్నట్టు ఉంటుంది. తర్వాత మనకు అది నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. 2-3 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. ఈ ప్లేట్ మీద ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. అయితే ఇది మనం పల్చగా చేసే లేయర్స్ని బట్టే ఉంటుందండి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది, లేదంటే తిక్కుగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నాకు తిక్కుగా కన్నా పల్చగా అంటే ఇష్టం అండి. సో నేను అదే విధంగా చేసుకుంటున్నాను. నేను ఇది ఫస్ట్ టైం అయితే హైదరాబాద్లో తిన్నానండి. ఇది గుజరాతీదైనా కానీ హైదరాబాద్లోని మనకి హైదరాబాద్ సిటీ హాస్పిటల్ ఒకటి ఉంది కదండి, దాని దగ్గరలో చేస్తారు ఇదిని ఆలు చాప్. చాలా బాగుంటాయండి, భలే టేస్టీగా ఉంటాయి అన్నట్టు. సో అప్పుడు నేను తిన్నది నేను నేర్చుకొని నేను ఇంట్లో చేసుకుంటున్నాను అన్నట్టు. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కన వదిలేసేయాలండి. చల్లగా అయిపోయినంత వరకు వదిలేసేయాలి. వేడి మీద తీస్తే అంత నీట్గా రాదు. సో చల్లబరిచినంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్యాన్లోకి చూడండి ఎంత కొంచెం ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకున్నాను. అందులోకి ఆవాలు, జీలకర్ర కొంచెం లైట్గా, అంటే మనకి కనిపించడానికి బాగుంటుంది కదా అందుకని కొంచెం కరివేపాకు, నచ్చితే క్యారెట్, కొబ్బరి తురుము కానీ అంటే ఫ్రెష్గా తురిమింది కానీ లేదంటే డ్రై కోకోనట్ కానీ వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసుకొని, అంటే ఎక్కువ కారం తినేవాళ్ళు అది కూడా వేసుకోవచ్చండి. బేసిక్గా అయితే ఇలా కొంచెం పోపు పెట్టుకుంటారు, ఆ పోపు అనేది పైన వేసుకోవడానికి అన్నట్టు. ఇంకా దీంట్లో మనకి అడిషనల్గా మనకి ఏమేమి యాడ్ చేసుకోవాలో అన్నీ మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. లైట్గా వేయించుకోవాలండి, మరీ డీప్ ఫ్రైలు అయితే చేయకూడదు. మనకి పోపు రెడీ అయిపోయింది కదండి. ఈ లోపల మనం స్ప్రెడ్ చేసింది ఉంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని రోల్ చేసుకోవాలి. ఇది మీకు లేయర్స్ని బట్టే వస్తుందండి. మీరు కొంచెం థిక్ లేయర్ అనుకోండి ఈ విధంగా మీరు చేసుకోవచ్చు, లేదా పల్చగా అనుకోండి అది కూడా చూపిస్తాను ఏ విధంగా అనేది. మనం ఇది చక్కగా ఓపెన్ కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత గ్లాసీగా ఉందో స్ట్రక్చర్ అయితే మెరుస్తూను. సో ఈ విధంగా మనకు వచ్చేస్తుంది అన్నట్టు. ఇందులో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. సో మీకు ప్రతి లేయర్ కూడా ఇలా నీట్గా వస్తుంది. చల్లగా అయిన తర్వాత కూడా మీరు రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించే థిక్గా ఉంది కదండి, ఇది పల్చగా ఉంది చూపిస్తున్నాను. ఇదే విధంగా వస్తుందో చూడండి, చాలా పల్చగా ఉంటుంది. అయితే దీని మీద మనం పెట్టిన పోపు కొంచెం వేసుకోవచ్చు అన్నట్టు, టేస్ట్గా లోపల అంటే లోపల కూడా తగలడానికి. ఓన్లీ ఇదే ఫ్లేవర్ వస్తుంది కదండి, అలా కాకుండా మధ్య మధ్యలో తగలడానికి. ఇది మరీ చల్లగా అవ్వకుండా కొంచెం లైట్గా వేడి మీద ఉన్నప్పుడే పల్చగా తీసినదండి ఇది. ఇందాక చేసింది అయితే థిక్ లేయర్ కదా, ఇది చాలా పల్చటి లేయరు, అందుకని చెప్పేసి రెండు తేడా అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత గ్లాసీగా ఉంది కదండి, మెరుస్తూను, చాలా బాగుంటుందండి ఇది చూడడానికి. మీరు చూడండి ఎంత పల్చగా చేసినా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇవన్నీ ఇప్పుడు మన ప్లేట్లో తీసుకొని పోపు ఉంటుంది కదండి, లాస్ట్లో పైన వేసుకోవడమేనండి. ముందు పోపు పెట్టుకోవడం అట్లా ఏం అవసరం లేదు. దీన్ని తీసుకెళ్ళి కళాయిలో వేసుకోవడం అది కూడా అవసరం లేదండి. జస్ట్ అన్నీ అరేంజ్ చేసుకొని మనం పోపు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇంతేనండి. ఇంతకు మించి మనం చేయాల్సిన అవసరం ఏం లేదు. తింటే మాత్రం అదిరిపోతుందండి. మీకు పట్టుకున్నా కూడా చల్లగా అయిపోయిన తర్వాత మీరు పట్టుకుంటే నార్మల్గా వచ్చేస్తుంది, అంటుకోవడం అలాంటిది ఏం ఉండదండి. చేతికి చాలా ఈజీగా వస్తుంది. రోల్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడైతే మన khandvi అనేది రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే. నచ్చిందా అండి మన గుజరాతీ recipe? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.